హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ ఎక్కడ ఉందంటే ఎస్ఆర్ఎంటి మాల్ ఆపోజిట్లో మురళీధర్ నగర్ అనే ఏరియా ఉంది. ఆ ఏరియాలో అయితే ఈ సైటు ఉంది ఫ్రెండ్స్. ఆ వివరాలు చెప్పే ముందు ఒక ముఖ్య గమనిక మీకు చెప్తాను ఫ్రెండ్స్. అదేంటంటే ఫ్రెండ్స్, ఎవరైనా మీకు మీరే మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ మీకు మీరే అమ్ముకోవాలి అనుకుంటే Guru YouTube TV వారిని సంప్రదించండి. వారు వచ్చి వీడియో తీసి ప్రమోషన్ చేస్తారు. మీ సైట్ కానీ, మీ ఇల్లు కానీ, మీ ఫ్లాట్ కానీ మీకు మీరే అమ్ముకునే అవకాశం ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మర్చిపోవద్దు, మీకు మీరే మీ ప్రాపర్టీని అమ్ముకోవచ్చు. Guru YouTube TV వారు ప్రమోషన్ చేస్తారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే ఈ వీడియోలో సైట్ వచ్చేసరికి మురళీధర్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. మురళీధర్ నగర్ అంటే ఎస్ఆర్ఎంటి మాల్ అని పెద్ద మాల్ ఉంది కదా ఫ్రెండ్స్ కాకినాడలో, ఆ మాల్ దగ్గరలో, ఆ మాల్కి ఆపోజిట్ రోడ్లోనే ఉంది ఫ్రెండ్స్. ఇది ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగు. 143 గజాల్లో అయితే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ముఖ్యంగా ఒక విషయం అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్, మనకి నచ్చినట్టు ఇల్లు కట్టుకోవచ్చు. ఈ 143 గజాల్లో మనకి నచ్చినట్టు ఇల్లు కట్టుకోవచ్చు. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు ఫ్రెండ్స్. అది సిమెంట్ రోడ్డు, మంచి ప్రైమ్ లొకేషన్. సైట్ కొనుక్కుని ఇల్లు కట్టుకోవాలి అనుకునే వారి కల అయితే ఖచ్చితంగా నెరవేరుతుంది ఫ్రెండ్స్. ఒక విషయం, ఒక ముచ్చట చెప్తాను ఫ్రెండ్స్. ఆస్తిపరులు అంటే ఇల్లు ఉన్నవారు. ఇల్లు ఉంటే ధైర్యం, ఇల్లు ఉంటే గుండె నిబ్బరంగా ఉంటుంది, అలాగే సంతోషంగా ఉంటారు ఆ కుటుంబ సభ్యులు. ఇల్లు ఉంటే మన మనసుకి మనశ్శాంతి కలుగుతుంది ఫ్రెండ్స్. సరైన ప్రదేశంలో ఈ సైటు దొరికింది కాబట్టి వెంటనే ఒకసారి వచ్చి చూడండి. మీకు వెంటనే నచ్చే లొకాలిటీ ఇది. ఇక ఆలస్యం ఎందుకు, రండి ఫ్రెండ్స్ సైట్ చూడడానికి. మీకు నచ్చిన ఇల్లు కట్టుకోవడానికి సరైన సైట్ అని నేను చెప్పగలను. ఇది north facing site, Muralidhar Nagar, Kakinada, Andhra Pradesh. 143 గజాల్లో ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి లంసంగా ఒక అమౌంట్ చెప్తున్నారు, 45 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేటు కోసం అసలు ఆలోచించొద్దు, రండి ఒకసారి. ఒక్కసారి చూసారంటే మీరు వదిలిపెట్టే సైట్ అయితే కాదు. నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు, నచ్చిన డూప్లెక్స్ కట్టుకోవచ్చు, నచ్చిన ఏరియాలో మీకు మీరు సొంతంగా హాయిగా సంతోషంగా మీ సొంత ఇంట్లో ఇల్లు కట్టుకుని ఉండొచ్చు.